Welcome to B S R news. B S R news ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏపీలో వల్లభనేని వంశీ అరెస్టు పట్ల దర్శి సోషల్ మీడియాలో దుమారం రేకెత్తుతోంది. వల్లభనేని వంశీ అరెస్టు అక్రమ అరెస్టు అంటూ దర్శి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ మాజీ యువజన విభాగం నాయకుడు మేకల కృష్ణారెడ్డి తన ఫేస్బుక్ పోస్ట్లో పెట్టిన పోస్ట్ ఇప్పుడు దుమారం రేకెత్తిస్తోంది. ఇంతకీ పోస్ట్లో ఏముందంటే, వల్లభనేని వంశీ గారి అక్రమ అరెస్టు అధికారం అడ్డం పెట్టుకొని ఏమి సాధించాలనుకున్నారో అందులో ఒకటి సాధించారు. ఈరోజు మీది రేపు మాది, ఎంత ఎగురుతారో ఎగరండి, మేము మళ్ళీ అధికారంలోకి రాకూడదు అని మొక్కుకోండి, పొరపాటున వచ్చిన ఎగరవేయడాలుండవు, ఏరి పారేయటమే అంటూ చేసిన కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఈ వ్యాఖ్యల పట్ల తూర్పు వీరాయపాలెం తెలుగుదేశం పార్టీ ఫేస్బుక్ పేజ్ నుంచి రియాక్షన్ వచ్చింది. ఈ పేజ్లో ఉన్న పోస్ట్ ఏంటో చూద్దాం. దర్శి పోలీస్ డిపార్ట్మెంట్ గాఢ నిద్రలో ఉన్నట్టుంది, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ఇలా రెచ్చగొడుతుంటే దర్శి పోలీస్ డిపార్ట్మెంట్ గాఢ నిద్రలో ఉన్నట్టుంది, వైసీపీ సోషల్ మీడియా ఇలా రెచ్చగొడుతుంటే దర్శి పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నట్లు అంటూ మూడు క్వశ్చన్ మార్కులు పెట్టి ఒక పోస్ట్ చేయడం జరిగింది. ఈ రెండు పోస్టుల్లో కూడా కామెంట్స్ పెరిగిపోతున్నాయి. చూద్దాం మరి ఈ పోస్టులు ఇంతటితో ఆగిపోబోతున్నాయా లేవా అనేది మనం వేచి చూడాల్సిందే. చూస్తూనే ఉండండి BSR news.